లక్ష్యంతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రాష్ట్ర పశుసంవర్ధక క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో రెండు వందల నలభై నాలుగు కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న నూట యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లో వెనుకబడిన నారాయణపేట జిల్లా అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు. మక్తల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులకు రైతుల స్వచ్ఛందంగా వచ్చి తమ భూములు ఇవ్వడం సంతోషించదగ్గ విషయమన్నారు. భూములిచ్చిన రైతులకు ప్రభుత్వం తరపున అండగా ఉంటారని మంత్రి హామీ ఇచ్చారు. జూలై నెల మొదటి వారంలో మక్తల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
ఇరవై రెండు ఎకరాలలో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం వచ్చే నెల రాబోతా ఉన్నారు. మరి దానికి సంబంధించి ఈరోజు ఆ స్థల పరిశీలన చేయడం జరిగింది. అదృష్టం మక్తల్ కింద దగ్గరగా ముందుగా నేను ఈ ఈ ప్లేస్ దొరకడం, దాంట్లో ఇక్కడ ఉన్న రైతులు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులకు ఇక్కడ స్కూల్ కానీ, ఇక్కడ హాస్పిటల్ కానీ, లేదా కోర్టు బిల్డింగ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంటర్మీడియట్ మహిళల కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, దట్టు మరి ముఖ్యంగా ఫైర్ స్టేషన్ బిల్డింగ్ కానీ, అన్ని రకాలుగా మక్తల్.